ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. రమణ పెరియ పురాణం డెబ్బై ఐదు మంది ప్రత్యక్ష శిష్యుల అంతరంగ ప్రయాణం. శ్రీ రమణ మహర్షి శిష్యుల్లో ఒకరైనటువంటి టి.పి.రామ చంద్ర అయ్యర్ గారి గురించి ఈరోజు మనము తెలుసుకుందాం. భగవాన్తో వంటగదిలో మాట్లాడుక మాట్లాడాలనుకునేటటువంటి సాధకులకు శాంతమ్మల్ చాలా సహాయకారిగా ఉండేవారు. కొంతమంది భక్తులు బిడియంతో అందరి ముందు భగవాన్తో హాల్లో మాట్లాడలేకపోయేవారు. అటువంటి వారికి శాంతమ్మలు సహాయపడేవారు. అలాగే టి.పి.రామ చంద్ర అయ్యర్ భగవాన్ పరిచారకుల్లో ఒకరు. ఆయన కూడా సాధకులకు హాల్లో చాలా సహాయకారిగా ఉండేవారు. ఆయన స్వభావతః స్నేహపూర్వకంగా ఉండేవారు. ఆధ్యాత్మిక పోరాటంలో స్పష్టతను, ఉపశమనాన్ని వెతుక్కుంటూ అరుణాచలానికి వచ్చే సాధకుల బాధను ఆయన అర్థం చేసుకునేవారు. పంతొమ్మిది వందల నలభై దశకంలో ఆశ్రమం పెద్దదిగా విస్తరించేటప్పటికీ చాలామంది ప్రజలు భగవాన్ని చూడాలనే ఆశతో వచ్చేవారు. భగవాన్ను మరీ ఎక్కువగా శ్రమకు గురి కాకుండా ఉండటానికై త్వరలోనే నియమ నిబంధనలు చేయబడ్డాయి చేయబడ్డాయి. నిజమైన సాధకులు తమ వ్యక్తిగత సాధనాపరమైన సమస్యలతో భగవాన్ని కలుసుకోవటం కష్టసాధ్యమై టీపీఆర్ను సాయం కోరేవారు. ఆయన ఆ సాధకులకు భగవాన్కు మధ్య వారధిలా పనిచేసి వారికి భగవాన్తో ఏదో ఒక విధంగా మాట్లాడే అవకాశం కల్పించేవారు. టీపీఆర్ శాంతమ్మాల్ కొన్నిసార్లు ఆశ్రమ నిబంధనలను అతిక్రమించినప్పటికీ కూడా వాళ్ళు కేవలం సాధకులకు సాయం చేయడానికే ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి భగవాన్ను మిన్నకుండేవారు. టీపీఆర్ తిరువన్నామలైలో జన్మించారు. పవిత్రమైన అరుణగిరి పాదం వద్ద పెరిగారు ఆయన. వారి కుటుంబము కొన్ని తరాలుగా అక్కడే ఉన్నారు. వారు ఆలయంలోని దేవుడైన అరుణాచలేశ్వరునికి, ఆయన శక్తి అపీత కుచాంబకు భక్తులు. టీపీఆర్ ఆరు లేక ఏడు సంవత్సరాల బాలుడిగా ఉన్నప్పుడు విరూపాక్ష గుహలో ఉన్న భగవాన్ను అనేకసార్లు దర్శించుకున్నారు. ఆయన పరిగెత్తుకుంటూ విరూపాక్ష గుహకు వెళ్ళేవారు. భగవాన్ మాకు పటిక బెల్లము, ఎండు ద్రాక్ష ఇస్తారు, అందుకని నేను భగవాన్ వద్దకు వెళ్ళాను అని నిజాయితీగా ఒప్పుకునేవారు. ఏమైనప్పటికీ ఆయన కనిపించని భగవాన్ ఆధ్యాత్మిక ప్రభావానికి లోనైనారు లోనయ్యారు. ఆయన ఆశీస్సులను అందుకున్నారు కూడా. ఆ అనుభవాల ప్రభావం ఆయన పెద్దవాడై స్కూలుకి, కాలేజీకి వెళ్ళినప్పుడు స్పష్టంగా కనపడింది.
మతాన్ని గురించి, వేదాంతాన్ని గురించి చదవాలని ఆయనకు చాలా కోరిక ఉండేది. కాలేజీలో తమ కుటుంబ సభ్యుల ఇష్టానికి వ్యతిరేకంగా వేదాంతాన్ని తన పాఠ్యాంశంగా తీసుకున్నారు. భగవాన్ యొక్క సూటి మార్గాన్ని అర్థం చేసుకోవడానికి, ఆచరణలో పెట్టడానికి అన్ని మతాలకు సంబంధించిన పవిత్ర గ్రంథాల నుండి లభించే పరిజ్ఞానం బహుశా ఆయనకు అవసరమయ్యిందేమో. పెద్దయిన తర్వాత ఆయన చెన్నైలో సంపన్నుడైన న్యాయవాది అయ్యారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో రమణాశ్రమానికి కొన్ని కోర్టుపరమైన సమస్యలు రాగా వాటన్నింటినీ ఆయన చూసుకున్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన భార్య చనిపోయారు. ఆవిడంటే ఆయనకు చాలా ప్రేమ. ఆవిడ మరణం ఆయనకు ఎంతగా కృంగతీసిందంటే ఆయన జీవితం చుక్కాన్లేని నావయింది. ఆయనకు ఓదార్పు, ఉపశమనం కేవలం రమణుల సన్నిధిలోనే దొరికేవి. భగవాన్ ఆయన్ను తన వైపుకు వచ్చేట్లుగా నడిపించారు. ఫలితంగా ఆయన పంతొమ్మిది వందల నలభై దశకంలో వాలంటరీ రిటైర్మెంట్ ఇచ్చేసి అరుణాచలంలో స్థిరపడ్డారు. పంతొమ్మిది వందల నలభై ఆరు తర్వాత ఆయన భగవాన్కు వ్యక్తిగత పరిచారకుడయ్యారు. అంత తెలివైన గొప్ప పండితుడైన ఆయన తన సర్వస్వాన్ని వదిలి భగవాన్కు వ్యక్తిగత పరిచారకుడై ఆయనతో ఉండిపోయారు. నా చిన్నతనంలోనూ అటు తర్వాత కూడా నేను టీపీఆర్తో సన్నిహితంగా ఉండేవాడిని. నాకు ఆయన అంటే ఎంతో ఇష్టం. ఇప్పుడు వెనక్కి తిరిగి చూసుకుంటే ఎందుకని నాకు ఆయనంటే అంత ఆకర్షణ స్పష్టంగా కనిపిస్తుంది. భగవాన్ శరీరాన్ని వదిలే రోజున కుటుంబ సభ్యులు, డాక్టర్లు, ఆశ్రమంలోని ముఖ్యమైన వారు అందరూ నిర్వాణ గదిలో ఉన్నారు. భగవాన్ పడుకుని ఉన్నారు. చివరి క్షణంలో డాక్టర్లు ప్రతి ఒక్కరిని గది వీడి వెళ్ళమన్నారు. మేమందరం వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యాం. నేను కూడా బయటికి వెళ్ళిపోతున్నప్పుడు టీపీఆర్ నా చేతిని పట్టుకొని నన్ను గది ద్వారం వద్ద నిలబెట్టేశారు. ఆయన కనుక నన్ను బలవంతాన ఆపి ఉండకపోతే నేను మహాద్భుత దృశ్యమైన భగవాన్ శరీరం వదలగానే అక్కడి నుండి వెలువడిన వెలుగును చూడలేకపోయేవాడిని. ఆ కాంతి అరుణాచలాన్ని చేరటాన్ని నేను చూడలేదు. The life magazine అనే పత్రికకు చెందిన ఫోటోగ్రాఫర్ హెన్రీ కార్డియర్ బ్రెస్సర్ ఆ కాంతి గిరి శిఖరంపైన చేరి అందులో కలిసిపోవడాన్ని చూశారు. అప్పుడు ఆయన ఆశ్రమానికి ఎదురుగా ఉన్నారు. ఆయనే ఆ సమయాన్ని రాత్రి ఎనిమిది గంటల నలభై ఏడు నిమిషాలుగా గుర్తించారు. భగవాన్ టీపీఆర్ ద్వారా నాకు ఆ దివ్యకాంతిని దర్శించే భాగ్యాన్ని ప్రదర్శ ప్రసాదించారు. కాలేజీలో చదువుతూ ఉండగా కూడా ఎప్పుడూ రమణాశ్రమానికి వచ్చినా నేను వెతుక్కుంటూ వెళ్ళి ఆయన్ని కలిసేవాడిని. మేమిద్దరం కలిసి కాలము గడిపేవారం. పంతొమ్మిది వందల అరవైలో నేను ముంబైలో ఆరు నెలల పాటు ఉద్యోగం చేసిన తర్వాత నేను ఉద్యోగం వదిలి ఆశ్రమానికి తిరిగి వచ్చాను. అందుకని నేను పాత భక్తులందరిలోనూ టీపీఆర్తో సహా సన్నిహితంగా ఉండేవాడిని. ఇదంతా భగవాన్ ఆశీస్సుల వల్లనే జరిగింది. ఒక వ్యక్తి సత్యానికి అంకితమైనప్పుడు దైవము మహాత్ముల ద్వారా అతనికి దారి చూపిస్తారు. ఒక మహనీయురాలు నాకు ఒక బాధ్యత అప్పచెప్పారు. ఆశ్రమాన్ని వదిలి వెళ్ళిపోయిన పాత భక్తులందరినీ వెనుకకు తీసుకునిరా, వెనుకకు తీసుకువచ్చి సేవ చేయి, వాళ్ళు ఆశ్రమంలో సుఖంగా ఉండేట్లు చూడు అని. ఆ విధంగా ప్రతి ఒక్కరూ టీపీఆర్తో సహా వెనుకకు వచ్చేశారు. ఒకరోజు నేను ఆశ్రమానికి వస్తుండగా టీపీఆర్ నా భుజం మీద తట్టి అన్నారు, నేను కూడా నీలాగానే వేదాంతాన్ని ప్రత్యేక పాఠ్యాంశంగా తీసుకున్నాను కాలేజీలో. నేను వేదాంతాన్ని ఎంతో ఇష్టపడేవాడిని. నేను న్యాయవాదినైన కొత్తలో ఒకసారి ఆశ్రమానికి వచ్చాను. అప్పట్లో తరచుగా వచ్చేవాడిని. ఒకప్పుడు హాల్లో ఆత్మ యొక్క స్వభావం గురించిన చర్చ జరుగుతూ ఉంది. అప్పటికి నేను పుస్తకాలు చదవడం ద్వారా సంపాదించిన పరిజ్ఞానమంతా మనసులో తాజాగా ఉంది. నేను నేర్చుకున్న పరిజ్ఞానం అంతా వెళ్ళగక్కేశాను. అనేక వేదాంత శాఖల్లో ఉన్న చైతన్యం యొక్క అనేక స్థాయిలను గురించి మాట్లాడాను. నేను అది మానసిక చైతన్యం, అంతశ్చేతన అనే పదాలు ప్రయోగించాను. అంతశ్చేతన అంటే చైతన్యరహితం అని. భగవాన్ ముందు గొప్పలు పోయాను. నా ఉత్సాహభరితమైన విస్తారమైన వివరణలను విని భగవాన్ అకస్మాత్తుగా చురుకుగా ప్రతిస్పందించారు. ఏదో ఒక దాన్ని ఆధారం చేసుకొని దానికంటే అధికమైన స్థితిలో ఉన్నది, దాని అంతరంలో ఉన్నది, అది లేకున్న స్థితి అని ఎవరైనా సిద్ధాంతరీకరించగలరు. చైతన్యమే సద్వస్తువు లేదా సత్యం కాబట్టి దాని గురించి ఏ రకమైన సిద్ధాంతాలనైనా తయారు చేయటం అనేది అజ్ఞానమే. అలా చేయటం మేధస్సుకు చాలా ఆకర్షణీయంగా సంతృప్తిని ఇచ్చేదిగా ఉండవచ్చు. సత్యం అనేది చాలా సరళమైంది, సూటైంది. దానికి ఏ విధమైన మార్పులు తేడాలు అవసరం లేదు. ఏదైతే ఉన్నదో అది కేవలం చైతన్యమే. దానిని ఏ పేరుతోనైనా పిలవండి. ఆత్మ, బ్రహ్మము, ఎరుక, పరిపూర్ణము, అరుణాచలము, అది కేవలము శుద్ధ చైతన్యమే. భగవాన్ యొక్క ఈ శక్తివంతమైన మాటలు నన్ను లోనికి మునిగేలా చేశాయి. నేను చాలా సమయం ఆనందంలో మునిగి ఉండిపోయాను. ఆ తర్వాత టీపీఆర్ చెప్పిన మాటలు చాలా చక్కగా ఉన్నాయి. గురువుగారి దగ్గరలో ఉండుటలే ఉండుటలో లాభము ఇదే. ఎన్నో గ్రంథాలు చదివితే కానీ అర్థం కానిది గురువుగారు చిన్నగా తట్టగానే అర్థమైపోతుంది. అది నిన్ను ఆ స్థితిలోనికి వెళ్ళి సత్యానుభవాన్ని పొందేలా చేస్తుంది. ఇలా గురువు తట్టుట అనేది ఎన్నోసార్లు జరిగింది. నా జీవితంలో సద్గురువుతో సన్నిహితంగా ఉండేవారికి ఇలాంటి దెబ్బలు చాలాసార్లు తగులుతాయి. ప్రతిసారి ఆ దెబ్బ నిన్ను లోపలికే తీసుకెళ్తుంది, బాహ్యానికి కాదు.
ఒకరోజు టీపీఆర్ అన్నారు, నేను భగవాన్కు సన్నిహితంగా ఉన్నప్పటికీ ఇంకా నాలో సందేహాలు ఉండిపోయాయి. వేదాంత గ్రంథాలు తెలిపే విషయాలను సరిగా అవగాహన చేసుకోలేకపోవటం లేదా తప్పుగా అర్థ అర్థం చేసుకోవటమే ఈ సందేహాలకు కారణం. ఆయనకు ఈ సమస్య ఉండేది. ఎందుకంటే వేదాంతమును కాలేజీలో అభ్యసించటం వలన ఎవరైనా సరే గ్రంథాలను అధికంగా చదివితే తప్పకుండా వివాదాలు, సంఘర్షణలు ఎక్కువ అవుతాయి. నేనన్నాను, దయచేసి మరింత వివరంగా చెప్పండి, ఇదేదో సరిగ్గా నా సమస్యలాగానే ఉన్నది. టీపీఆర్ వివరించారు, నాలో పుస్తక పరిజ్ఞానానికి వివేకంతో కూడిన అనుభవ జ్ఞానానికి మధ్యన వివాదం చెలరేగుతూ ఉండేది. ఏమిటి వేదాలు, శృతులు, స్మృతులు వంటి పవిత్ర గ్రంథాల వల్ల లభించే విజ్ఞానము అంత వ్యర్థమైందా? దాని అంతటినీ వదిలేస్తేనే గాని అసలైన సత్యజ్ఞానం లభించదా? లేనిచో ఈ చట్రాన్ని అధిగమించి పోవాలా అనే సందిగ్ధంలో ఉండేవాడిని నేను. ఈ పవిత్ర గ్రంథాలన్నింటినీ చదవటం కేవలం కాలాన్ని వృధా చేసుకోవడమేనా అని ఆశ్చర్యం వేసింది. అందుకని నేను ఈ సమస్యను భగవాన్ ముందు ఉంచాను. భగవాన్ను శాంతంగా వివరించారు. అరుణాచలుడు నేర్చిన దాన్ని వదిలేయడం లేదా జ్ఞానాన్ని త్యజించటం అనే దాని యొక్క కేంద్రంలో ఉన్నారు. అత్యంత అంతిమమైన స్థితి స్థితి అయిన ఆధ్యాత్మిక పరిపూర్ణతను అందుకోవాలంటే ఒక వ్యక్తి తాను నేర్చుకున్నది లేదా సంపాదించుకున్నది అయిన జ్ఞానాన్ని అంతా నిశ్శేషంగా వదిలేయాలి. ఎవరైనా ఏదైనా నేర్చుకోకపోతే దాన్ని ఎలా వదిలివేయగలరు? పవిత్ర గ్రంథాలు మనకు జ్ఞానాన్ని, చదువును సమకూరుస్తాయి. చదువును లేదా జ్ఞానాన్ని వదిలివేయడం అంటే ఒకరి మనసులో ఆ గ్రంథాలను వ్యతిరేకించడం లేదా మనసులో నుండి వాటిని తీసేయడం అవుతుందా? అది ఎలా సాధ్యం? అలా కాకుండా జ్ఞానాన్ని వదిలివేయడం అంటే కేవలం మన మేధస్సు ద్వారా మనం సంపాదించుకున్న పరిజ్ఞానం నుండి మనలను మనం విడుదల చేసుకొని సత్యాన్ని అనుభవించుట కొరకు లోనికి దూకడమే. అంటే సత్యము తనకంటే వేరు అని భావించకుండా దానిలో కలిసి ఐక్యమైపోవడమే. పుస్తకాల్లో చెప్పబడిన దాన్ని అనుభవసిద్ధం చేసుకోవాలి. అంటే దాన్ని తాను స్వయంగా అనుభవించి తెలుసుకోవాలి. అన్ని పవిత్ర గ్రంథాలు బోధించిన బోధల సారాన్ని సాధకునికి స్వీయానుభవముగా అంటే వారి స్వంత అనుభవంగా అందించి వారు సకల పవిత్ర గ్రంథాలను వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ సంపాదించుకున్న పరిజ్ఞానాన్ని అధిగమించి పరిపూర్ణులయ్యేటట్లు చేస్తారు.
అరుణాచలుడు. క్లుప్తంగా చెప్పాలంటే ఇదంతా కూడా వ్యక్తిగతమైన నేను లేదా అహంకారము లేదా వ్యక్తిత్వం అనబడేదే విషయ పరిజ్ఞానం. ఈ చదువు లేదా ఈ జ్ఞానం మొత్తం తల్లో ఉంటుంది. నేను నేను అనబడే అహం స్ఫురణ హృదయంలో ఉంటుంది. అదే సత్యజ్ఞానం. అప్పుడు వివాదానికి వివా వివాదానికి తావెక్కడుంటుంది? తల నుండి హృదయానికి దిగటమే ఆధ్యాత్మిక సాధనకు ప్రారంభం అని భగవాను స్పష్టంగా చెప్పారు. చాలా తరచుగా ఆశ్రమం బయట ఉన్న టీపీఆర్ గదికి వెళ్ళి ఆయన కొరకు వేచి ఉండేవాడిని. ఒకరోజు ఆయన ఇలా సనుక్కుంటూ గది బయటకు వచ్చారు. తాత ఏమో విత్తనాలు నాటారు, మన మనవడేమో ఫలాలు కో కోసుకుంటున్నాడు. ఆయన దాన్ని మరలా మరలా అంటున్నారు, మీరేమంటున్నారు అని నేను ఆయన అడిగాను. అప్పుడు ఆయన ఒక చక్కని వివరణ ఇచ్చారు. ఒకరోజు ఒక భక్తుడు భగవాన్కి ఆశ్రమంలో ఘనమైన భిక్షను ఏర్పాటు చేశారు. నేను నా మిత్రునికి ఆ భిక్ష గురించి సంతోషాన్ని వ్యక్తపరుస్తుండగా భగవాన్ లోపలికి వచ్చారు. ఆయన మా సంభాషణ విని చిరునవ్వు నవ్వి నా వైపు తిరిగి ఇలా అన్నారు, భిక్ష గురించి ఆలోచిస్తున్నారా? అరుణాచలానికి వచ్చిన తర్వాత ఒక మీ తాతగారింట్లోనికి మాత్రమే భిక్ష కొరకు ప్రవేశించాను. ప్రతిరోజు మీ తాతగారు క్రమం తప్పకుండా అరుణాచలేశ్వరుని ఆలయానికి వచ్చేవారు. ఆయన అరుణాచలేశ్వరునకు గొప్ప భక్తుడు. ఎత్తుగా దృఢంగా ఉండే ఆయన రుద్రాక్షలను ఇతర పూసలను ధరించేవారు. ఆ రోజుల్లో అనగా పద్దెనిమిది వందల తొంభై ఆరవ సంవత్సరానికి కొంచెం అటు ఇటుగా నేను పెద్ద గుడిలోని గోపురం సుబ్రహ్మణ్య ఆలయం దగ్గరలో అరుణాచలేశ్వర ఆలయ ద్వారానికి దగ్గరలో ఉండేవాడిని. ప్రతిరోజు కూడా మీ తాతగారు కొంతసేపు మౌనంగా నా ఎదుట కూర్చునేవారు. నేను అప్పటికి పదహారేళ్ల బాలుణ్ణి, ఆయన పెద్దవారు. అయినప్పటికీ కూడా ఆయన నా ఎదుట మౌనంగా ఉండేవారు. ఆయన టౌన్లో మంచి పేరు పొందిన వ్యక్తి కూడా. అందుకని చాలామంది ప్రముఖులు ఆయనకు అతిథులుగా వచ్చేవారు. ఒకరోజు చాలా ప్రముఖుడు ఒక ఆయన వారింటికి వచ్చారు. విందు ఏర్పాట్లు చేయబడ్డాయి. ఆ రోజున కూడా మీ తాతగారు అరుణాచలేశ్వరుని దర్శనానికి వచ్చి నా వద్దకు వచ్చి కూర్చున్నారు. కొంచెం సేపటి తర్వాత, లేవండి, మా ఇంటికి వచ్చి భిక్ష తీసుకుని వెనుకకు వద్దురు గాని అన్నారు నాతో. అప్పుడు మాట్లాడటం నాకు అలవాట్లేదు. నేను రానని, నాకు ఇష్టం లేదని సైగ చేశాను. ఆయన లెక్క చేయలేదు. ఆయన భారీగా దృఢంగా ఉన్నారు. నేనేమో సన్నగా బలహీనంగా ఉన్నాను. ఆయన మరలా మరలా అభ్యర్థించారు. నేను రాను అనే ఉద్దేశం మీదనే ఉన్నాను. నేను ఏమాత్రం వినకపోయేసరికి ఆయన కిందకు వంగి నా చేతులను తన చేతులతో పట్టుకొని బలవంతంగా లేవదీసి తనతో వెళ్లేలా చేశారు. ఆ విధంగా బలవంతంగా ఆయన ఇంట్లోకి ప్రవేశించవలసి వచ్చింది. ఆయన నన్ను అందరికంటే ప్రత్యేకమైన స్థానంలో కూర్చుండబెట్టి మిగిలిన వారికి వేసిన ఆకుల కంటే పెద్ద ఆకును నా ముందుంచి ఆయనే స్వయంగా వడ్డించారు. నేను భోజనం ముగించిన తర్వాత ఆయన భోంచేశారు. ఆ రోజుల్లో నేను ఎన్నడూ స్నానం చేసేవాడిని కాను.
నా శరీరం నుండి వాసన వస్తుండేది. అందుకని ఎవరూ నా దగ్గరగా వచ్చేవారు కాదు. టౌన్ నుండి చాలామంది వచ్చి నన్ను చూసి వెళ్ళిపోయేవారు. మీ తాతగారు ఒక్కరు మాత్రమే గుర్తించారు యువకుడైన ఆయనలో పరిపూర్ణత్వం ఉంది అని. దీనిని గురించి చెప్పినప్పుడు ఆయన కళ్ళల్లో నీళ్ళొచ్చాయి. ఆయన ఇలా చెప్పారు, గణేశన్, కేవలం భగవాన్ పట్ల మా తాతగారి భక్తి వల్లనే ఇప్పుడు నేను భగవాన్ సన్నిధిని ఆనందంతో అనుభవించగలుగుతున్నాను. భగవాన్ ప్రతిదినము నాపై కురిపించే ఆంతరంగిక ఆనందాన్ని అనుభవించగలుగుతున్నాను. మరొక రోజున నేను టీపీఆర్ని అడిగాను, భగవాన్ యొక్క కరుణ గురించి మీరేమైనా నాకు చెప్తారా అని. ఆయన బదులిచ్చారు, భగవాన్ కరుణకు రెండు ప్రక్కలా ఉంటాయి. ఎవరైనా దుఃఖంలో ఉంటే ఆయన వారి స్థాయికి దిగి వారిని లేవనెత్తి మరలా పూర్వపు స్థితికి తీసుకొచ్చేవారు. అటువంటి వారి విషయంలో ఎల్లప్పుడూ తాను అంటిపెట్టుకొని ఉండే ఆత్మ విచారణను కూడా పక్కకు పెట్టేవారాయన. కరుణ యొక్క రెండవ వైపు ఇంకా లోతైంది. ఆయన బాధ నుండి ఉపశమనం కలిగించటమే కాక ఆ వ్యక్తిని పూర్తిగా మార్చేసేవారు. కొన్ని నిజంగా జరిగిన సంఘ జరిగిన సంఘటనలతో ఈ విషయాన్ని వివరించి చెప్పండి, లేదా మీరు చెప్పిన విషయం బాగా ఆకలింపు చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు చెప్పండి అన్నాను. నేనెప్పుడూ భగవాన్ కథలను వినాలని ఆసక్తితో ఉండేవాడిని. టీపీఆర్ ఇలా చెప్పారు, రమణాశ్రమం లోపల పోస్టాఫీసు ప్రారంభించబడినప్పుడు ఒక చాలా ముఖ్యమైన ఆఫీసరు రమణాశ్రమానికి వచ్చారు. ఆయన కన్నీటితో హాల్లోకి వచ్చారు. భగవాన్, నా ఏకైక పుత్రుణ్ణి కోల్పోయాను. మా కుమారుణ్ణి పోగొట్టుకున్న తర్వాత నేను కానీ నా భార్య కానీ ఏనాడు ప్రశాంతంగా కానీ ఆనందంగా కానీ లేము. మేము జీవితంలో ఏ గమ్యము లేని వారమై తిరుగుతున్నాం. భగవాన్ ఆయన వంక కరుణతో చూశారు. ఆయన ఇంకా ఇలా చెప్పారు, భగవాన్, మాకు ఒకే ఒక్క కోరిక, మీరు మా కోరికను తీర్చాలి. మేము వచ్చే జన్మలో మా కుమారుని చూడాలనుకుంటున్నాం అని టీపీఆర్ చెప్పసాగారు. హాలులో ఉన్న భక్తులందరికీ భగవాన్ ఏమి జవాబు ఇవ్వబోతున్నారో తెలుసు. భగవాన్ నిజంగా అలాంటి జవాబునే ఇచ్చారు. భగవాన్ ఆయన వంక కరుణాపూరిత నేత్రాలతో చూసి ఆయన్ని ఇలా ప్రశ్నించారు, తండ్రి ఎవరు, కొడుకు ఎవరు? తండ్రి కొడుకుల మధ్య సంబంధం అంటే ఏమిటనుకుంటున్నావు? పునర్జన్మ అంటే అసలు నీ ఉద్దేశమేంటి? ఇదంతా నీకు అర్థమైతే నువ్వు అడిగేదాని లోతు నీకు తెలుస్తుంది. ఆయన భగవాన్కు సాష్టాంగ నమస్కారం చేసి భగవాన్తో ఇలా అన్నారు, భగవాన్, నాకు ఇదంతా ఏమీ తెలియదు. నేను కోరుకునేది ఒక్కటే, నేను నా కొడుకును చూడాలి అని. భగవాన్ అప్పుడు ప్రత్యేకము అసాధారణము అయిన పని చేశారు. ఆయన తను కూర్చున్న చోటు నుండి లేచి తన చేతులు పైకెత్తి ఇలా అన్నారు, సరే, నేను అది నీకు ఇస్తాను. నీవు నీ కొడుకును చూచేలా చేస్తాను. ఈ జన్మలో మీ కుమారుని ఎంత స్పష్టంగా చూశారో అంత స్పష్టంగా మీ కుమారుని మరు జన్మలో మీరు చూస్తారు.
ఆ ఆఫీసరు మహానందం చెంది భగవాన్ పాదాల వద్ద అనేకసార్లు మొక్కారు. చాలా సంతోషంతో ఆయన హాల్ వదిలి వెళ్ళిపోయారు. హాల్లో ఉన్న భక్తులందరూ టీపీఆర్తో సహా ఆందోళన చెందారు. టీపీఆర్ భగవాన్ని ఇలా అడిగారు, భగవాన్, మీరు ఆయనకు అటువంటి సమాధానం ఎలా ఇవ్వగలిగారు? ఇది మీ బోధకు వ్యతిరేకంగా ఉంది. మీ బోధ ప్రకారము జన్మ మరియు పునర్జన్మ అనేవి లేవు కదా. ఈ శరీరమే జన్మించకపోతే ఇక పునర్జన్మ ప్రసక్తి ఎక్కడా? భగవాను టీపీఆర్ వైపు తిరిగి అన్నారు, నేనేం చేయను? నేను ఆయనకు ఈ సమాధానం ఇచ్చి ఉండకపోతే ఆయన మనస్సు చిన్నాభిన్నమైపోయి ఉండేది. టీపీఆర్ చాలా బాధపడ్డారు. మీరు మీ స్థాయి నుండి క్రిందికి దిగడం నాకు సంతోషంగా అనిపించడం లేదు భగవాన్. వారి బాధను, నిరుత్సాహాన్ని గమనించి వెళ్ళి భగవద్గీతను తీసుకొని రండి అన్నారు. భగవాన్ అందులో నుండి ఒక పేరాగ్రాఫ్ను చూసి టీపీఆర్ను దానిని పెద్దగా చదవమన్నారు. ఆ భాగంలో శ్రీకృష్ణుడు అర్థం చేసుకునే వారి సామర్థ్యాన్ని బట్టి జ్ఞానాన్ని ప్రసాదించాలి. దాన్ని గ్రహించడానికి తగిన పరిపక్వత లేని వారికి జ్ఞానోపదేశం చేసినట్లయితే వారి విశ్వాసం పూర్తిగా నాశనం చెందుతుంది అని ఉంది. ఇది భగవాన్ కరుణ అని చెప్పటం ముగించారు. ఇప్పుడు రెండవ రకం కరుణ గురించి, మనుషుల్ని పూర్తిగా మార్చివేసే కరుణను గురించి చెప్పమని నేను ఆయనకు కోర నేను ఆయన్ను కోరాను. అప్పుడు టీపీఆర్ ఇలా గుర్తు చేసుకున్నారు. అరవింద్ బోస్ ఒక పారిశ్రామికవేత్త. ఆయన బాగా విద్యావంతుడు, భగవాన్కి గొప్ప భక్తుడు. ఆయన భగవాన్ యొక్క ఆత్మ విచారణ మార్గం పట్ల ఆకర్షితులయ్యారు. ఆయన బెంగళూరులో ఒక పరిశ్రమ ప్రారంభించారు. అది ఇప్పటికి కూడా బాగా నడుస్తుంది. ఆయన ప్రతి వారము భగవాన్ని చూడటానికి వచ్చేవారు. వస్తూ తనతో పాటు కొందరు స్నేహితులను కూడా తీసుకొని వచ్చేవారు. బోస్కు ఇరవై సంవత్సరాల కుమారుడు ఉండేవారు. అతడు చాలా తెలివిగల కుర్రవాడు. బోసు ఆ కుమారునికి పరిశ్రమ నిర్వహణ భారాన్ని అప్పగించి తను భగవాన్ పవిత్ర పాదాల వద్ద స్థిరపడిపోదామనుకున్నాడు. కానీ ఆ పిల్లవాడు అకస్మాత్తుగా చనిపోయాడు. బోసు దుఃఖానికి అంతు లేకుండా పోయింది. రమణాశ్రమం నుండి చాలా మందిమి ఆయన్ను ఓదార్చడానికి వెళ్ళాం. మేము భగవాన్ బోధనలోని అన్ని కోణాలను గురించి ఎంతగానో మాట్లాడాం. అయినా లాభం లేకపోయింది. ఆయన్ను భగవాన్ వద్దకు తీసుకొని వెళ్ళవల్లి వెళ్ళాలి అని అనుకున్నాం. మధ్యాహ్నం పన్నెండు గంటలు రెండు గంటలు మధ్య సమయంలో సాధారణంగా భగవాన్ వద్ద జనం ఉండరు కాబట్టి ఆ టైంలో నేను బోస్ను భగవాన్ వద్దకు తీసుకెళ్ళాను.
భగవాన్ తనకు దగ్గరగా కూర్చునమని చెప్పి ఆయన వైపే చూడటం మొదలుపెట్టారు. బోస్ శారీరకంగానూ మానసికంగానూ వ్యధ చెంది ఉన్నారు. ఆయన చాలా వ్యాకులతతో ఉన్నారు. ఆయన తన కళ్లను కూడా తెరిచే స్థితిలో లేరు. భగవాన్ ఆయనపై ఏకాగ్ర దృష్టి నిలిపారు. చివరకు బోస్ కళ్ళు తెరిచారు. ఆయన భగవాన్ వైపు చూడగలిగారు. భగవాన్ ఆయన వైపు చూస్తూనే ఉన్నారు. కొంతసేపటి తర్వాత ఇది ఆయన్ని కదిలించింది. ఆయన పెద్ద గొంతుతో అరిచారు, భగవాన్, దేవుడున్నాడా? భగవంతుడున్నాడా? ఐదు నిమిషాల పాటు అక్కడ మౌనం రాజ్యమేలింది. భగవాన్ బోసు వైపు చూస్తూనే ఉన్నారు. బోస్ కూడా భగవాన్ వైపు చూశారు. టీపీఆర్ దీనినంతటినీ బయట నుండి కిటికీ ద్వారా చూస్తూ ఉన్నారు. ఆయన బోస్లో ఏదో మార్పు రావటం గమనించారు. ఆయన తన మామూలు స్థితికి వచ్చి భగవాన్కి నమస్కరించారు. బోస్ మొదటిసారిగా చిరునవ్వు నవ్వి, భగవాన్ ధన్యవాదాలు అన్నారు. టీపీఆర్ అన్నారు, భగవాన్కు బోస్కు మధ్య ఏం జరిగిందో మనకు తెలియదు. బోస్ భగవంతుడున్నాడా అని అడిగారు. భగవాన్ నీ ప్రశ్నలోనే సమాధానం ఉంది ఉంది అన్నారు. ప్రశ్నకు జవాబు అనేది కేవలం మేధాపరమైంది లేదా బుద్ధికి సంబంధించింది. కానీ కరుణ అనేది అంతులేని ఊరటనిచ్చేది, చాలా దృఢమైంది. బోసు భగవాన్కు గొప్ప భక్తుడిగానే ఉండిపోయారు. అప్పటికీ ఆయనకు బోస్ కాంపౌండ్ ఉండేది. అందులో భక్తులు ఉండటం కొరకు అనేక కుటీరాలు ఉండేవి. టీపీఆర్ కూడా ఆయన చివరి రోజుల్లో అక్కడ ఉండేవారు. కొన్నాళ్లకు ఆయన్ను నేను ఆశ్రమానికి తీసుకొచ్చేసాను. మిగిలిన భాగము రేపు చెప్పుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.